మీకు ఒక హెయిర్ గురించి కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. అవి ఏంటంటే, మనము హెయిర్ వాష్ చేసే ముందు కొన్ని టిప్స్ పాటిస్తే హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. హెయిర్ వాష్ వారానికి రెండు సార్లు చేయాలి. చేసే ముందు కొంచెము వేపాకు దంచి అందులో కొంచెము అలోవెరా అలోవెరా జెల్ వేసి దంచుకొని హెయిర్ ప్యాక్ లాగా వేసుకోవాలి. అలా చేస్తే వారానికి ఒక్కసారి చేస్తే చుండ్రు సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి ఫ్రెండ్స్. అలాగే రైస్ వాటర్ అంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి ఒకటి వాటర్ బాటిల్ అసలు థమ్స్అప్ బాటిల్ అయినా సరే వాటర్ బాటిల్ అయినా సరే అంటే మన హెయిర్కి ఎంత సరిపోతుందో అన్ని వాటర్ బియ్యం కడిగిన నీళ్ళు కడిగి అన్ని వాటర్లో పోసుకోవాలి. ఒక నైట్ మొత్తము ఆ వాటర్ ఉంచుకోవాలి. తెల్లారి చూస్తే కొంచెము పుల్ల పుల్లగా వాసన వస్తుంది. ఆ వాటరు హెయిర్కి మొత్తం మంచిగా కుదుళ్ళకు పట్టేటట్టు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అంటే తక్కువ మైల్డ్నెస్ షాంపూ అంటే క్లినిక్ ప్లస్ ఆటన షాంపూలు ఉంటాయి కదా, దాంతో వాష్ చేసుకుంటే స్మూత్నెస్ ఉంటుంది హెయిర్, are long hair చాలా గ్రోత్ బాగుంటుంది. ఆర్ అలాగే కొన్ని తినేటప్పుడు కూడా కొన్ని పాటిస్తే కూడా హెయిర్ ఫాల్స్ చాలా తగ్గుతుంది. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటే హెయిర్ ఫాల్స్ తగ్గడానికి ప్రోటీన్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే హెయిర్ ఫాల్స్ కంట్రోల్ అవుతుంది. ప్రోటీన్స్ ఉన్న ఫుడ్స్ అంటే బాదాం, లేకుంటే సోయాబీన్. సోయాబీన్లో ఎక్కువ శాతం ప్రోటీన్స్ ఉంటాయి. అవి తీసుకొని ఎక్కువ శాతం మిల్ మేకర్లు, సోయాబీన్ అంటే మిల్ మేకర్లు, అవి తీసుకోవడం వల్ల కూడా ప్రోటీన్స్ చాలా బాగా అందుతాయి. ఇంకా చాలా చాలా వరకు హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. రెండు టిప్స్ ఒకసారి పాటించి చూడండి. పసిగడుగు నీళ్ళు అంటే బియ్యం కడిగిన నీళ్ళతోనైతే హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది, స్మూత్నెస్ ఉంటుంది హెయిర్. ఒక్కసారి వారానికి ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. బాయ్ మళ్ళా.